నంద్యాల పట్టణంలోని స్వామి వివేకానంద ఆడిటోరియం నందు శుక్రవారం కేర్ గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్లో వీరమరణం పొందిన మురళీ నాయక్ తల్లిదండ్రులను ఘనంగా సన్మానించారు. ఆపరేషన్ సింధూర్లో ఆంధ్రప్రదేశ్ నుండి వీరమరణం పొందిన అగ్నివీర్ మురళీ నాయక్ స్మృత్యంజలి కార్యక్రమాన్ని కేర్ గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ శుక్రవారం నంద్యాల పట్టణంలోని శ్రీ రామకృష్ణ కాలేజ్ ఆడిటోరియంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మురళీ నాయక్ తల్లిదండ్రులతో పాటు రామకృష్ణ విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి, డాక్టర్లు విజయ్ బాబు, హరినాథ్ రెడ్డి, నర్మద, వసుధ, విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర ఉపాధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి, సైనిక కుటుంబాలు, కళాశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. రామ్ ప్రసాద్ గత 4 సంవత్సరాలుగా సైనికుల కోసం చేస్తున్న సేవల గురించి వివరించారు. డాక్టర్ ఉదయ్ శంకర్ మాట్లాడుతూ భారత సైన్యం గొప్పతనం, వివిధ యుద్ధాల్లో జరిగిన ఘట్టాల గురించి కళ్ళకు కట్టినట్లు వివరించారు. భారతీయులు త్యాగమూర్తులైనందువల్లే విదేశీయులు 1000 సంవత్సరాల దాడుల తర్వాత కూడా భారతదేశం అగ్రపథంలో ఉందన్నారు. విద్యార్థులు ఖచ్చితంగా దేశంలో, ప్రపంచంలో జరుగుతున్న విషయాల గురించి తెలుసుకుంటూ ఉన్నప్పుడే మన చుట్టుపక్కల ఉన్న నేపాల్, బంగ్లాదేశ్, శ్రీలంక లాంటి పరిస్థితి ఇక్కడ రాకుండా కాపాడుకోవచ్చని తెలిపారు. కేర్ గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ మరియు విశ్వ హిందూ పరిషత్ సభ్యులు వీర జవాన్ మురళీ నాయక్ తల్లిదండ్రులను ఘనంగా సన్మానించి ఆర్థిక సహాయం అందజేశారు. పట్టణంలోని వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు, బంజారా సంఘం నాయకులు మురళీ నాయక్ తల్లిదండ్రులను ఘనంగా సన్మానించారు.
भारत माता की, भारत माता की जय। అటుపక్క, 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 అటుపక్క. పట్టుకోమ్మా.
బాబు ఇటు జన్మ.
మర్యాద దేశం గురించి మన మురళి ప్రాణత్యాగం చేసినందుకు మన అందరికీ గౌరవము, మాకు కూడా గౌరవం ఉంది, సంతోషం ఉంది. మాకు దేవుడు మురళి రాసి పెట్టినాడేమో, ఇలాంటి ప్రతి ఒక్క స్టేట్లో పోయి ఈ ప్రోగ్రాంలో మీకు సన్మానం చేయాలి, నేను దేశంలో గొప్ప పేరు తెస్తానని ఆపద్దు మురళి. Thanks sir, ధన్యవాదాలు.
అందరికీ నమస్కారము. అక్క చెల్లెళ్ళ అందరికీ నమస్కారము. నాకైతే తెలుగు సరిగ్గా రాదు.
ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. నాయకులు ఈడ అందరు పెద్దలు నంద్యాల జిల్లాలో మాకు నెల నుంచి ఫోన్ చేస్తూ ఉండే, మీరు రానే రావాలా, రానే రావాలా ఇట్లంటే, ఈ పొద్దు మాకు దొరికింది, ఈ పొద్దు వచ్చినాము. చాలా సన్మానం చేసి మాకు చాలా ఆనందమైంది, చాలా సంతోషం అనిపించింది మాకు.